వాళ్ళకి పని పాట లేక పదవిపోయి మతిస్థిమితం లేక ఏదేదో మాట్లాడుతున్నారు. చీకట్లో సైక్ చేయండి, వేసేయండి, అవతల గాలితో కూర్చుంటారా? ఏమన్నా ఒక్కో దెబ్బ కొడితే వాళ్ళు రెండు దెబ్బలు కొడతారు. నువ్వే అంటావుగా ఒక అట్టు పెడితే రెండు అట్లు పెడతారని, వాళ్ళు పది అట్లు పెడతారు. ఎవరికి రాదు ఇవాళ? ఏం చెప్పాలి మనం? ఎవరైనా గొడవ పడినప్పుడు ఏం చేయాలంటే, తమ్ముడు గొడవ పడద్దు, కొట్టుకున్న తర్వాత కొట్లాడు కొట్లాడు పెరిగి జరగకూడదు జరిగితే కుటుంబం వెనకాల బిడ్డలు నాశనం అయిపోద్దని చెప్పాలి. నువ్వు నువ్వే ఎలా కొట్టాలో, తర్వాత తెల్లారి ఎలా పరామర్శించాలో ఇయ్యా ఏం చెప్పేది అంటే రఫా రఫ రఫా అంటే ఏంటో నాకు అర్థం కాల. మాటలు మాటలు తేలిక ఏదైనా ఒకటి కొట్టిన తర్వాత ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఓ రౌడీగా తిరిగి ఎన్ని కష్టాలు పడ్డారో, ఏమైపోయారు, భూమి మీద ఎంత ఉన్నారో లేరో, స్టేట్ లెవెల్లో రౌడీలు కూడా ఏమైపోయారో మన కళ్ళ చూసాం. గొడవల వల్ల సుఖపడ్డవాడు లేడు, గొడవల వల్ల సాధించేవాడు లేడు. వెనక ముందు లేకుండా ఒక్కడగా వెళ్ళి చంపేసిన బోర్డు ఉన్నాయి పెద్ద పెద్ద నాయకులు. కనుక ఎవరైనా ఎవరికి ఉండేది వాళ్ళకి ఉంటుంది. వాడి ప్రాణాన్ని కాదనుకుంటే ఎవడు ఎవరినైనా ఏ పనైనా చేయగలడు. అది పెద్ద విషయం కాదు. అది కాదు, ఒక ప్రాణం కాపాడుతూ నేర్చుకోవాలి. ఒక ప్రాణాన్ని కాపాడుతారు, మనందరం కలిసి డబ్బులు ఇస్తే ఒక ప్రాణాన్ని కాపాడగలుగుతాం. ఒక ప్రాణానికి ఒక ఇంటిలో ఇబ్బంది పడుతుంటే మనందరం కలిసి ఆ కుటుంబాన్ని కాపాడతాం గొప్ప. కానీ కొడతాము, పొడుతాము, సంపుతాం అనే మాటలు అసలు రోజు రాజకీయ నాయకుడు నోటంటానే రాకూడదు. రాజకీయం అంటే ప్రజలకు సాయం చేయటం వచ్చాం, ప్రజలకు సేవ చేయటం వచ్చాం, అంతే తప్ప అక్కడ ఏ పార్టీయో వాళ్ళు ఇంత సాయం.